కర్నూలు దగ్గర జరిగినటువంటి కావేరీ బస్ ఇన్సిడెంట్లో దాదాపు పంతొమ్మిది మంది చనిపోయిన విషయం తెలిసిందే అయితే అందులో పది మంది వరకు ప్రాణాలు కాపాడారు ధర్మవరానికి సంబంధించినటువంటి హరీష్ అనే అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ తను హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళుతూ ఉండగా ముందే ఈ బస్సు యాక్సిడెంట్ అవ్వటం ఫైర్ యాక్సిడెంట్లో చిక్కుకునటం చూసి తన ఫ్రెండ్స్తో వెళ్తున్నటువంటి హరీష్ గారు దిగి ఒక పెద్ద బండరాయిని తీసుకొని అద్దాలు పగలగొట్టి దాదాపు పది మందిని బయటికి రక్షించారు నిజంగా సామాజిక బాధ్యతతో మిగతా వాళ్ళందరూనేమో ఫోన్లో వీడియోలు తీస్తూ లేదా ఏదో హండ్రెడ్కి ఫోన్లు చేసి చెప్తూ ఉంటే తను మాత్రం అలా చేయకుండా ఒక సామాజిక స్పృహ బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా అద్దాలు పగలగొట్టి సాధ్యమైనంత మందిని బయటికి తీసి అయ్యో ఇంకా కొంతమందిని కాపాడలేనే కాపాడలేకపోయానే అని బాధపడుతున్నారు ఒక్కసారి తన లైవ్ కాల్లో ఉన్నారు అసలు ఏం జరిగిందో ఆయన మాటలోనే విన్నాం హరీష్ గారు నమస్తే అండి హరీష్ గారు చాలా మంచి పని చేశారు మిగతా వాళ్ళలాగా వీడియోలు తీయలేదు మీరు లేకపోతే హండ్రెడ్ కి ఫోన్ చేసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయటం కాకుండా మీరు నేనంత గొప్ప సాయం చేశారు బండరాయితోటి తోటి బద్దలగొట్టి అద్దాలు పది మందిని బయటికి తీయగలిగారు ఇంకా కాపాడలేకపోయానని మీరు బాధపడితే నాకు చాలా బాగా అనిపించిందండి అండి నిజంగా మీలాంటి రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి పర్సన్స్ కనుక నలుగురు అక్కడ ఉంటే అసలు ఎవరు చనిపోయేవారు కాదేమో అనిపిస్తోంది సో యాక్చువల్లీ అంటే హైవేలో నేను వస్తుండగా టోల్ గేట్ దాటిన పది కిలోమీటర్లకి వర్షం భారీ పడుతుంటే వెహికల్ టు వెహికల్ క్యాప్ ఇద్దామని నేను కొంచెం స్లో నేను స్లో అయ్యా అనమాట రోడ్డు అసలు కనబడక సో నాకు ఎందుకు డౌట్ వచ్చింది ముందర వెహికల్ ఆగినట్టు అనిపించింది నాకు ఎందుకంటే డిస్టెన్స్ తగ్గుతూ వస్తుంది నాకు ఆ వెహికల్ కి ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ మూడు వందల మీటర్ వచ్చేసింది సో బస్సు నాకు బస్సు బస్ ఏమైనా ప్రాబ్లమ్ లో ఉందా లేకపోతే అందుకొట్టు నేను నేను బ్రేక్ వేసా ఫుల్ ఆపేసా అందుకని రోడ్ కనపడలేదు సో నేను ఆపేసాను కార్ ఆపేశాను నేను ఎక్కడైతే కార్ ఆపాను నాకు పక్కనే డెడ్ బాడీ ఉంది అంటే బాడీ ఉంది నేనేమనుకున్నాను బస్సు లో ఎవరైనా కింద పడ్డారేమో అందుకు బస్ ఆగిందేమో నేను అనుకున్నా ఓకే సో అది నాకు ఇన్సిడెంట్ తర్వాత తెలిసింది ఆ బైక్ లో ఆ బైక్ లో చనిపోయిన వ్యక్తి ఈయన అనుకున్నాను నేను ఈయన ఎవరు నా కార్ పక్కన ఉన్నాడు ఆయన సో ఆయన సో నేను బస్సు బస్సు నుండి స్కిడ్ అయ్యడము బస్సు డ్రైవర్ చెప్దాము ఆయన చనిపోయినాడు అప్పటికే చనిపోయినాడు బ్రీడింగ్ అంతా అయిపోయి బ్రెడ్ వచ్చి చనిపోయినాడు అది చెప్దామని ఇన్ఫార్మ్ చేద్దాం ముందుకెళ్లే ముందుకు వెళ్తుంటే నాకు ఎందుకు నిప్పు కనిపించాను లైక్ మంటలు కనిపించాయి బస్సు ముందర సంథింగ్ ఏదో జరిగింది అని చెప్పి నేను ఇంకా స్పీడ్తో అనమాట అంటే వర్షం పడుతుంది నాకు రోడ్ కూడా సరిగా కనపడట్ల సో నేను వెళ్తున్నాను అక్కడ వచ్చిన డ్రైవర్ లేరు బట్ మంటలు వచ్చేస్తున్నాయి నోపలంతా నాకు విండోస్ గ్లాసెస్ దగ్గర మనుషులు తలుపు కుట్టని చేస్తున్నారు సో నేను సరే డ్రైవర్ దగ్గర చూస్తే డ్రైవర్ డోర్ దిద్దాము బట్ అది నాకు తెలిసి సెన్సార్ డోర్స్ అవి బట్ ఓపెన్ కావట్లేదు అక్కడ సో అప్పటికే డోర్ దగ్గర మంటలు వచ్చేసాయి పట్టుకోలేకపోతాను అంత ఉంది అక్కడ లైక్ నోబల్ సైడ్ నుండి మంటలు పెరుగుతున్నాయి పక్కన చిన్న ఒక ఉంది లైక్ దాన్ని తీసుకుని డైరెక్ట్ గా ఫస్ట్ మెయిన్ డ్రైవర్ సైడ్ నుంచి ఒక రెండు మూడు గ్లాసెస్ కనుక వేసాను నేను ఫస్ట్ క్రాక్ వచ్చింది కానీ పగలేదు సెకండ్ టైం వేస్తే భారీ క్రాక్ వచ్చింది సో ఆయన ఎవరో జయసూర్య సంథింగ్ ఎవరు ఆయన ఇంటర్వ్యూకి వచ్చాడు అనమాట కి సో ఆయన పగల బయటాడు అంటే నేను కొట్టడం వల్ల అది బ్రేక్ అయిపోయింది ఆల్మోస్ట్ సో ఆయనకి ఈజీ అయింది నా సో అతను పగిలిపోయింది ఇప్పుడు నేను ఇక్కడ రా చేసిన అది బస్ కింద ఉంది బస్ కిందకి వెళ్ళింది సో నేను ఇప్పుడు కిందకి వెళ్ళి రిస్క్ చేయలేక నేను ఇంకోటి చూద్దాం అంటున్నాను ఏదో చూద్దాం ఇంకో ఇంకో గ్లాస్ పగిలితే బ్యాక్ సైడ్ లో ఎవరు నటం ఇంకో ఇంకా కొంతమంది బయటకు వస్తారని ట్రై చేశాను బట్ అప్పటికే మంటలు ఆఫ్ ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ ఫ్రెంట్ బస్ సైడ్ కవర్ అయిపోయింది ఆ వర్షంలో ఎత్తుకుతుంది ఇంకా ఏంటంటే ఉన్నాయని బట్ నాకు మీన్ వైల్ చూసానండి నేను నా కార్ లో అప్పుడు నాకు నాకు థాట్ వచ్చింది నా కార్ లో జాగ్రీ ఉంటుంది కార్ చేయడానికి జాకీ ఉంటుంది సో అది ఐర సో అది కొంచెం బలంగా ఉంటుంది త్రో చేసినా వెళ్తుంది హైట్ కి సో దాంతో పోడతాన్ని అంత దూరం వచ్చాను నేను ఈ లోపు నా ఫ్రెండ్స్ ఉన్నారు నాతో పాటు నా ఫ్రెండ్స్ ఉన్నారు మణిదీప్ వంశీ జ్ఞానేంద్ర అని సో వాళ్ళని వాళ్ళకి చెప్పాను ఆ ఎవరైతే బాడీ దగ్గర ఉందో వాళ్ళు అక్కడ ఉన్నారు అక్కడ వద్దు ఫస్ట్ బస్ దగ్గర బస్ లో దుంగుతున్నారు కదా వాళ్ళకి చెప్పాను మీరు వాళ్ళని క్రాస్ చేసి తీసుకోండి ఎంత ఎంత అటుకోండి దింగితే అటు ఇవన్నీ సెకండ్స్ ఎక్స్ప్లెయిన్ చేసి పంపించేశాను నేను సో మెయిన్ వేలు నా జాకీ దగ్గరికి వెళ్తున్నాను నా జాకీ దగ్గరికి వెళ్దాం లోపే నా కార్ని ఈ ట్రాఫిక్ కప్పేసింది ఎవరైతే ట్రాఫిక్ ఆల్రెడీ హైవేలో రన్నింగ్ వెహికల్స్ ఉన్నాయో నా కార్ కే నా కార్ చుట్టూ వెహికల్స్ అప్పుడైతే చేరిపోయాయి ఆ జాకి తీసుకొచ్చానికి లేట్ అయింది ఆ మెయిన్ వైల్ ఆ టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఏమో దుంకేస్తారు ఆ గ్యాప్ లో సడన్ ఇలా ఎవరైతే షిఫ్ట్ అయిపోయారు మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళని చాలా మంది దుంకుతూనే కాల్ ఫ్రాక్చర్ అయింది చాలా మందికి బ్లీడింగ్ అవుతుంది కొంతమందికి గ్లాస్ మిరర్స్ తగులు ఎత్తుకొని ఆటపోకి వెళ్ళి రోడ్ లో షిఫ్ట్ చేశారు కంప్లీట్ అండి ఎవరైతే షిఫ్ట్ అయినారో అక్కడ అంతా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో బస్సు బ్లాక్ అయ్యింది అంటే ఫ్యూల్ ట్యాంక్ అంటుకొని సంథింగ్ మేబీ అదొక రీజన్ ఉండొచ్చు లేదా ఏసీ ఏసీ వల్ల ఉండొచ్చు ఏసీ కండిషనర్ వల్ల సో బస్ అయితే బ్లాస్ట్ అయిపోయింది సో ఆ పొరపాటు మేము అప్పుడు అక్కడ ఎవరు లేరు కాబట్టి మేబీ ఇంకోవరని దుంగే వాళ్ళు ఉంటే కొంచెం గా దుంకినా లేదా అది చెప్పలేని సిచువేషన్ అది ఎక్కడ తొందరలో కూడా తెలియట్ల వర్షం రుచిట్లు ఏం కనబడట్లే అక్కడ లైటింగ్ కూడా ఒక ఒక ఫైర్ లైట్ తప్ప ఒక ఆ అగ్గి నుండి వచ్చే లైట్ తప్ప అక్కడ లైట్స్ ఏం లేవు సో నా కార్ కూడా నా కార్ యాక్చువల్ వైట్ లైట్స్ ఉన్నాయి సో అది లెంత్ అంత రావట్లేదు వర్షంలో సో అక్కడ లైటింగ్ లేదు ఎక్కడ దొంగ అర్థం కావట్లేదు నేను నాకు అర్థం కావట్లేదు రోడ్ లో సో నేను మాక్సిమం ట్రై చేసానండి కానీ బస్సు నాకంటే చాలా హైట్ లో ఉంది పక్కన కొట్టడానికి ఏం లేదు దగ్గరలో ఎంత ట్రై చేసినా కుదరట్లేదు సో నేను మాక్సిమం ట్రై చేశాను ఒకటే పగిలింది బట్ చాలా హార్డ్ ఉన్నాయి గ్లాసెస్ అన్ని సో నేను ఎవరైతే దుంగి ఆల్రెడీ మా వాళ్ళు మా ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైతే పక్కకి తీసుకెళ్లారు వాళ్ళు అప్పటికే అప్పుడు బస్సు బ్లాస్ట్ అయిపోయింది అంటే మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ ఎవరైతే దింకారో వాళ్ళు సేఫ్ మిగతా అంతా నాకు అర్థం అవుతుంది వాళ్ళు ఒక ఒక ఆమె నాకు చెప్తుంది ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉంటుంది ఆమె ఏజ్ ఆమె నేను కొంచెం బ్యాక్ సైడ్ రాగానే చెప్తుంది ఏదో ఏదో సైకిల్ చేస్తుంది పగల మనం సంథింగ్ ఏదో చిన్న పాప ఉందని ఏదో చెప్తుంది నాకు సైకిల్ బట్ ఎంత ట్రై చేసినా అక్కడ నాకు పగల కొట్టడానికి ఆస్కారం లేదు ఇంకోటి బస్సు చాలా హైట్ లో ఉంది అంటే విండో గ్లాస్ ప్యాన్ గ్లాస్ చాలా హైట్ లో ఉంది నేను చాలా ట్రై చేశానండి పగల నా దగ్గర కూడా వస్తువులు ఏమి లేకపోయినప్పుడు నాగారు కూడా మూడు వందల మీటర్ లో ఉంది ఆ వర్షానికి నాకే రోడ్ కనబడట్లా సో వెళ్దామంటే అంటే సో ఆ మేబీ కొంచెం వర్షం తగ్గినా ప్రకృతి కొంచెం సహకరించినా ఇంకొక పది మందిని అయింది ఆ టైంలో లోపల వందల కొద్ది సెల్ ఫోన్లు ఉన్నాయి అవన్నీ బ్యాటరీస్ పేలిపోయినాయి అని చెప్తున్నారండి ఆ సౌండ్ ఏమన్నా వినిపించాయా ఆ టైంలో మీకు బ్యాటరీ నాకు నేను ఒక ఐదారు మంది సౌండ్స్ అంటే అన్న మాది కూడా పగలకొట్టండి ఇక్కడ ఇటువైపు డోర్ పగలనే విన్నారు అంతే అది సౌండ్ ఆ బ్యాటరీ సౌండ్స్ ఏం వినబోర్లేదు కానీ నాకు ఈ సౌండ్ వాళ్ళ సౌండ్స్ విన్నాను ఇది కూడా బ్లేక్ చేయండి ఇది అటుపక్క రాండి పిల్లలు ఉన్నారు అని ఎవరు చెప్పారు అటుపక్క ఇటుపక్క ఫ్రంట్ అంతా బ్లాస్ట్ టైర్ పగిలిపోయింది ఫ్రంట్ టైర్ పగిలిపోయింది నేను టైర్ పగిలిపోయింది నేను కొంచెం దగ్గర టైర్ పగిలింది నేను కానీ టైర్ పగిలింది సో నేను ఫ్రంట్ అదే ఫ్రంట్ నుంచి సెకండ్ థర్డ్ విండో పగలబాను దాని తర్వాత ఇంకా కుదరట్లేదు అండి అసలు అంటే మంటలు నామిది కూడా వచ్చేస్తున్నాయి ఎంత ట్రై చేసినా కావట్లేదు సరే బ్యాక్ సైడ్ విండో పొగలకూడదము అని చెప్తే ఆల్రెడీ సగం బ్రేక్ లో ఉంది ఆ హీట్ కి తట్టుకోలేకేమో బట్ అది చాలా హైట్ లో ఉంది మోర్ దాన్ లైక్ ఒక ఒక ఫైవ్ ఫీట్ హైట్ లో ఉంది సో అసలు పోవట్లేదు అసలు ఎంత రా బరువు ఉన్న రాళ్ళు ఒక రాయి ఏం తీసుకుందాం అని కూడా నేను ఎత్తలేకపోతున్నాను అది ఆ వర్షానికి నాకు కళ్ళు వాటర్ అంత పడుతున్నాయి అసలు అంటే ఆ వాటర్ ఫోర్స్ రెయిన్ ఫోర్స్ మొహానికి కొడుతుంది అసలు కళ్ళు తెరచలేకపోతున్నాను అసలు అంత వర్షం ఉండే అప్పుడు అదే అదేలేండి కానీ అంత వర్షం పడుతున్న మంటలైతే ఆగలేదు కదా అదేంటి అసలు వర్షానికి మంట ఆగలేదు అసలు అయితే టెక్నికలీ నాకున్న లైక్ అప్పుడు సిచ్యువేషన్ నేను ఆలోచించింది ఏంటంటే బస్సు బెంగళూరుకి వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ ఇంకా మూడు వందల యాభై కిలోమీటర్ల బస్సు వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ నాలుగు వందల లీటర్ల వరకు డీజిల్ ఉంటుంది ఫ్యూయల్ ఎక్కువ ఉండి ఉంటది ఎస్ ఫ్యూయల్ ఎక్కువ ఉంటుంది ఓవర్ ఫ్యూయల్ ఉంటుంది కరెక్ట్ మీరు అన్నది మేబీ అదొక రీజన్ నేను అబ్జర్వ్ చేసినదే అదే యాక్చువల్లీ ఫ్యూల్ ట్యాంక్ ఎక్కడ ఉందో అబ్జర్వ్ చేశాను ఫస్ట్ నేను కానీ ఫ్యూల్ ట్యాంక్ రెండు వైపులు ఉన్నాయని నాకు అంటే నేను చూసిన ప్రకారం అంటే నాకు ఒక కొంచెం నాలెడ్జ్ ఉంది సో దాని ప్రకారం సో రెండు ఫ్యూల్ ట్యాంక్స్ అట్ ఏ టైం వెళ్ళాయి అంటే అట్ టైం అంటే ఒక టూ మినిట్స్ గ్యాప్ లో వెళ్ళాయి ఓహో సో దీని వల్ల యాక్చువల్లీ బస్సు త్రీ టైమ్స్ చూస్తాయి త్రీ టైమ్ మూడు సార్లు పెళ్ళింది బస్సు మీ ముందే మూడు సార్లు మా ముందే మూడు సార్లు నా ముందే మూడు సార్లు వెళ్ళింది అండి నేను వాళ్ళందరినీ బస్సు అంటుకున్న ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలకే గ్లాస్ ఉంటే పగులుతున్నాయి అంటే హీట్ కి అంటే నా కలిసి ఆ మూడు నిమిషాలు ఆ గ్లాస్ ఆటోమేటిక్ గా హీట్ కి పగులుతున్నాయి కదా అప్పటికే నా కలిసి నన్ను ఎవరైతే ఆమె లాస్ట్ సీట్ లో ఉండి పిలిచిందో తను నేను మరి కొంచెం దూరం వచ్చి చూసాను సో నా ఫోన్ కొంచెం క్లారిటీ ఉంటే జూమ్ చేసి చూసాను వర్షంలో చూస్తే ఆమె ఈ రిప్స్ అన్ని ఉన్నాయండి ఓన్లీ కలెబురాలు మాత్రమే ఉన్నాయి బాడీ లేదు అసలు లేదు సో తను కనీసం తను నాకు నాకు చెప్పి నాకు ఎలా అర్థమైందంటే తను చిన్న సైకిల్ చేస్తుంది నాకు ఎలా అర్థమైందంటే నేను ఎవరైతే విండో బ్రేక్ చేసి వాళ్ళు బయట బయటకు వచ్చారో అప్పుడు తను తన ఒక లేడీ వచ్చింది చిన్న త్రీ ఇయర్స్ బేబీ నేసుకొని వచ్చింది అనమాట తనకి ఆ చిన్న త్రీ ఇయర్స్ బేబీకి ఆస్మా లైక్ అది సఫోకేషన్ వచ్చేసింది సో తను చెప్తుంది త్రీ ఇయర్స్ బేబీకి సో నేను ఆల్రెడీ తన అడిగాను సరే సేఫ్ అంటే పాప సఫోకేషన్ ఉంది బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది అంటే అప్పటికప్పుడు అటుపక్క రోడ్ లో అటుపక్క రోడ్ లో ఒక కార్ ఉంది సో కొంచెం ట్రాఫిక్ చేసి ఆ కార్ ముందుకు రమ్మన్నాను ముందుకు రమ్మంటే ఆయన ఇద్దరే ఉన్నారు కార్ లో సో వాళ్ళని ఈ అర్జెంట్ గా వీళ్ళని పంపించి ఆ కార్ లో సో నేను మరి వెంటనే ఎప్పుడైతే ఫస్ట్ బ్లాస్ట్ అయిందో వెంటనే నేను హండ్రెడ్ కాల్ చేశాను ఎక్స్ప్లెయిన్ ఇన్సిడెంట్ ఎక్స్ప్లెయిన్ చేశాను వెంటనే వాళ్ళే నా వన్ నైన్ జీరో ఎయిట్ సంథింగ్ నెంబర్ ఇచ్చారు వాళ్ళకి అంబులెన్స్ ఫైర్ అని ఫోన్ చేశాను వెంట వెంటనే మళ్ళీ పోలీసు వాళ్ళకి అంత వాళ్ళే ఎస్బిఎస్ఐ ఎస్బీఎస్ఐ ప్రసాద్ అనుకుంటా ఆయన వెంటనే కాంటాక్ట్ లో వచ్చాడు ఒక వాళ్ళని పంపించేశాను మెయిన్ వైల్ హైమా హైమా రెడ్డి సంథింగ్ ఆమె తను వచ్చింది అప్పుడు తన సీన్ లోకి వచ్చింది అప్పటికే బస్ బస్ట్ అయిపోయిందండి అక్కడ నో చాయిస్ అక్కడ వేరే ఆప్షన్ ఏం లేదు జస్ట్

సో ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ ఫైవ్ సెకండ్స్ లో ఇస్ కంప్లీట్ నాకు కళ్ళ ముందరే జరుగుతుంది ఒక హైట్ లో ఉంది అంటే నాకు హైట్ హైట్ లో లో చాలా మిరట్స్ టైర్స్ ఎక్కుదామన్నా టైర్స్ వంటలు ఉన్నాయి చూద్దాం దూరం కార్ ఎక్కడ త్రీ హండ్రెడ్ మీటర్స్ లో లాంగ్ పెట్టా అక్కడ వర్షం పడుతుంది అసలు వెళ్ళడానికి లేదు రోడ్ స్కిడ్ అవుతుంది లైక్ నా నా షూస్ స్కిడ్ అవుతున్నాయి సో ఏం చేయడానికి లేదు బస్ కి డాష్ ఇచ్చిన బైకర్ ముందు కొంచెం దూరంలో పడిపోయి ఉన్నాడు చనిపోయాడు అప్పటికే అని చెప్తున్నారు కదా మీటర్లుంటుందా అండి మూడు వందల మీటర్లు ఉంది నేను ఎస్ఎస్ఆర్ సిఎస్ఆర్ ఎవరు వచ్చారు తర్వాత నేను క్లియర్ గా చూపించాను అంత ట్రాఫిక్ లో కూడా సార్ ఇక్కడ చూడండి లైన్ లైన్ మొత్తం త్రీ హండ్రెడ్ మీటర్స్ లైన్ ఉంది వరుసగా బైక్ ని నిసుకుని వెళ్ళడం ఆ యా అదే అక్కడి నుంచి బైక్ ని డ్రాక్ చేసుకుంటూ బస్ తీసుకుపోయిందంటండి అవును కరెక్ట్ అందుకోసం అడిగాను నాకు ముందే కనపడింది ఫైర్ అంటే బస్ కింద ఫైర్ ఉన్నట్టు కనపడింది నేను ఏమనుకున్నా బస్ హెడ్లైట్స్ లైట్స్ అనుకున్నా బస్ హెడ్ లైట్స్ కూడా ఎల్లో కలర్ ఉంటాయి కదా అవును సో ఆ రైట్ అనుకున్నా అందుకు నేను కొంచెం ఒక హండ్రెడ్ మీటర్స్ స్లోగానే వెళ్ళా అంటే ఈ అబ్బాయి పడిపోయేమో బస్ లో నుంచి వాళ్ళందుకు వెయిట్ చేస్తారు అనుకున్నా సో ఈ కెనెట్ బస్ లో నుంచి వెళ్ళిపోయాడు వాళ్ళ పాయింట్ ఆఫ్ కదా నడుచుకుంటూ అని వాళ్ళ ఆపారేమో నేను అనుకుంటున్నా బట్ ఇక్కడ స్పాట్ డెడ్ ఇక్కడ స్పాట్ డెడ్ ఇస్తే చెప్దామని పోతున్నా నాకు కొంచెం ఒక హండ్రెడ్ మీటర్స్ నేను క్రాస్ చేయగానే ఇంకా టూ హండ్రెడ్ మీటర్స్ లో బస్ అంటుకుంటుంది నాకు అర్థం క్లియర్ గా సో నేను తర్వాత నేను పరిగెత్తుకుంటూ వెళ్తే అక్కడ ఎవరు లేరు డ్రైవర్ లేరు డ్రైవర్ లేరు డ్రైవర్ సీట్ లో

సైడ్ మీరు సైడ్ రెండోదో మూడదు అని గుర్తులేదు రెండోదో మూడదులేదు సో తను తను అంతా బస్టే అయిపోయింది బస్ అంతా బస్ ఫస్ట్ ఫస్ట్ టైం బ్లాస్ అయినప్పటికీ తను హైమారెడ్డి తన ఇంకా రాలేదు బట్ అప్పటికి ట్రాఫిక్ జామ్ ఎక్కువ అయిపోయింది నేను వన్ జీరోకి కి వన్ డబల్ జీరోకి కి అంబులెన్స్ కి వాళ్ళకి అందరికి ఫోన్ ఫోన్ చేసినప్పుడు నేను వాళ్ళకి క్లియర్ ఇన్స్ట్రక్షన్ చేసాను అనమాట మీరు టైం వేస్ట్ చేయదండి ఆపోజిట్ రండి చెప్పా వెహికల్స్ లో రాంగ్ రూట్ లో వెళ్ళగలుగుతారు కానీ ఇక్కడ సమస్య ఏం జరిగిందంటే అంబులెన్స్ అన్నిటికీ అక్కడ కూడా ఈ వెహికల్స్ ఏవైతే నార్మల్ వెహికల్స్ ఉన్నాయో అవన్నీ రాంగ్ రూట్ లో రావడం స్టార్ట్ చేశాయి సో అంబులెన్స్ అన్నిటికీ ఇబ్బంది అయిపోయింది ప్రతి ఒక్కరిని చేతులు వేడుకొని మరి నేను లైక్ ఒక ఒక సైడ్ ఒక దారు వదిలేడన్నా ఎవ్వరు అసలు అసలు మాకెందుకు అన్నట్టు చూసారంటే వేరే ఒక ఇద్దరు ముగ్గురు కారు కార్ కార్ కి ఒక బోర్డు ఉందండి డెప్యూటీ సంథింగ్ ఏదో ఉంది బట్ అయితే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పొజిషన్ నేను చెప్తున్నాను మీరు మేబీ హైర్ పొజిషన్ ఉంటారు కదా ఏదైనా చేయండి అంటే మాది ఇక్కడ కాదు మాది ప్లేస్ కాదు మాకు సంబంధం లేదని రెండు మూడు వెహికల్స్ అయితే ఆపానండి అసలు వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు నాకు కార్ తీసుకొద్దామంటే నేను బస్సు దాటి వెళ్ళలేను ఎందుకంటే బస్సు బ్లాస్ట్ అయిపోయింది నా కార్ యూటర్న్ చెప్తామంటే యూటర్న్ పాయింట్ అక్కడ దగ్గర లేదు ప్లస్ ట్రాఫిక్ ఎనకల్ ఎండిపోయింది నా కార్ అయితే పోదు బైక్ అయితే కానీ కార్ పోదు సో అక్కడ యూటర్న్ పాయింట్ లేదు అసలు వేరే ఛాన్స్ ఏం లేకపోయింది అది మాక్సిమం డ్రైవ్ చేశానండి కానీ దొరకట్లేదు ఛాన్స్ అక్కడ అటుపక్క వెహికల్స్ ఉన్నా అటుపక్క ఈ సిచ్యువేషన్ నేను గ్లాస్ పగలగొట్టి బయట తెచ్చి లోపే అటుపక్క ట్రాఫిక్ అయిపోయింది అటుపక్క ట్రాఫిక్ వెహికల్స్ రాంగ్ రూట్ లో అంటే రైట్ సైడ్ లో కూడా లెఫ్ట్ సైడ్ వెహికల్స్ వచ్చేసాయి సో అప్పటికి రెండు సైడ్ ట్రాఫిక్ బంద్ అయిపోయింది ఒక ఒక అంబులెన్స్ ఏమో అటుపక్క నుండి వచ్చింది అంటే కర్నూలు బెంగళూరు రూట్ నుండి ఒక అంబులెన్స్ వచ్చింది మరి ఇక్కడ కర్నూలు రూట్ నుండి రెండు అంబులెన్స్ వచ్చేసాయి సో చాలా ట్రై చేశానండి బట్ కుదరట్లేదు బట్ ఆ వర్షం సాగరించట్లేదు ఐ ట్రైడ్ మై లెవెల్ బెస్ట్ అండి బట్ ఏమ కొంచెం లెవెల్ బెస్ట్ అండి అంతేగా అప్పటికే మీరు బా చేసినట్టు కొంచెం వసంత తగ్గితే ఇంకొంచెం బాగుండేదేమ మంటలు తక్కువ ఉన్నా లేదు వర్షం లేకపోయినా లేదు అంటే మీ జాకెట్ ఇచ్చిన అవకాశం మీకు ఉన్న ఇంకా చాలా మందిని సేవ్ చేయగలిగే చేయగలిగేవాళ్ళు అవునంటే వర్షం కొంచెం తగ్గితే క్లియర్ విజన్ ఉంటుంది విజన్ లో నేను ఏం చేయొచ్చు అంటే ఏదన్న కనబడుతుంది కింద కింద ఏది కనబడట్లే వర్షానికి పక్కన చెట్లు ఉన్నాయి చెట్లు మనం హైవేలో డివైడర్ చెట్లు ఉంటాయి కదా దాంట్లో నాకు ఏముంది అర్థం కావట్లేదు కొన్ని లోయలు ఉన్నాయి లెవెల్ లో సర్ఫేస్ లేదు నేను అటుపక్కల్ని వెళ్ళి తీసుకొద్దాము దాటి పెద్దాం కూడా లెవెల్ లేదు సర్ఫేస్ ఆ చెట్లు గడ్డిలో లెవెల్ లేదు నేనే స్కిడ్ పడిపోతున్నా సో వెరీ అండి త్రీ మినిట్స్ త్రీ ఫోర్ తీసుకోవాలన్నా నాకు తక్కువ టైంలో తీసుకోవాలి అక్కడ ఫస్ట్ ఫస్ట్ బస్ ఫస్ట్ బస్ రైట్ సైడ్ సో నేను మళ్ళీ ఒక యూటర్న్ పాయింట్ లైక్ అంటే అటుపక్క రోడ్ లో దాటి ఫ్రంట్ సైడ్ నుండి వచ్చాను ఇటుపక్కి ఇటుపక్క మంట పూర్తి బ్లాస్ట్ అయితే జరగలేదు కానీ పూర్తిగా మంటలు అయితే వచ్చేసాయి అప్పటికే అప్పటికే ఎవరు ఒక ఒక గ్లా ఒక విండో విండో గ్లాస్ బస్ట్ అయిపోయింది ఎక్కడ బ్యాక్ సైడ్ టైర్ల పైన ఉండేది టైర్ల పైన ఉన్న గ్లాస్ బస్ట్ అయిపోయింది సో నేను దగ్గరికి వెళ్దాం అనుకున్నా తన ఎవరు అరుస్తుంది కానీ కాలిపోయింది పూర్తిగా కాలిపోయింది తను కానీ లైక్ బయటికి చేయి పెట్టింది బయట చేపెట్టింది సరే అన్న అక్కడ టైర్స్ కూడా అంటు టైర్స్ దగ్గర అంటుంది సో అది పేలితే మరి నాకు ఇబ్బంది లైక్ నేను అంటే నేను కూడా ఉండకపోవచ్చేమో అని చెప్పి భయంతో ట్రై చేద్దాం అనుకున్నా మీరు కొన్ని వీడియోస్ చూసింటే లగేజ్ కంపార్ట్మెంట్ దగ్గర ఒక బాడీ ఉంది అవునండి ఆ బాడీ యాక్చువల్లీ అదే తన ఏదైతే సీట్ లో ఉందో లోవర్ లో ఉందో అది వుడెన్ వుడెన్ ఫ్లోర్ అంతా ఖాళీ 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 తను కింద పడిపోయిందండి యాక్చువల్లీ బట్ అప్పటిే ఏమని చేద్దామన్నా కూడా ఇటుపక్క హైవే హైవేకి సైడ్ కి లోయింది అదేలేండి ఈ వర్షానికి స్కిట్ నేను అక్కడ అడుగు పెడుతున్నా కూడా కిందకి వెళ్ళిపోతాను నేనే కింద సో దొరకట్లేదు ఛాన్స్ దొరకట్లేదు అటుపక్క బ్యాటరీస్ అటు ఉన్నాయి బస్ అక్కడ సరే ఎందుకని మా ఫ్రెండ్స్ సరే లైక్ మా ఫ్రెండ్స్ సైకిల్ చేస్తారు వచ్చి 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 కనీసం వీళ్ళు చూద్దాము వీళ్ళని అంబులెన్స్ అని బట్ ఎక్కడ అంటే కనీసం నాతో పాటు ఇంకొక ఐదు మంది నా దగ్గర ఉన్న పక్కన ఉన్నా ఇంకొక ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నా ఇంకొక బ్లాక్ ఇంకొక ఇటు సైడ్ గ్లాస్ బ్రేక్ చేసి ఏదో చేసినా కనీసం ఒక ఐదు మంది తిప్పించేవాళ్ళం కిందికి అనే ఒక ఫీలింగ్ అయితే ఇప్పటికి ఇప్పటికే ఉందండి నాకు మీ మీ బాధ కనబడుతుంది తెలుస్తుంది అర్థమవుతుంది మీరు వచ్చిన వాళ్ళ తర్వాత ఏమన్నా కలిసారా అండి ఇంకా లేడీ ఒక లేడీ చెప్పా ఒక ఫ్యామిలీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మేబీ వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటున్నా సో వాళ్ళ కిడ్స్ ఉన్నారు సో చిన్న పాపని ఎవరైతే ఇచ్చారో ఆమె చెప్తుంది నాకు ఆ పిల్లలు ఇంకా నోపులు ఉన్నారు ఏమైనా ట్రై చేయగలరా అని కానీ సరే పిల్లలు తెస్తానండి మా వాళ్ళు చూసుకుంటారు మా ఫ్రెండ్స్ ఉన్నారు అటువైపుకి వెళ్ళి ఆ ఇమీడియట్ ఒక ఫైవ్ మెంబర్స్ దాంట్లో పంపించారు రిక్వెస్ట్ చేసి ఆ కార్ కూడా ట్రాఫిక్ అడ్డం ఉందండి వాళ్ళని అడిగి అడిగి నాకు గొంతు పోతుంది అసలు ఎవరు వినట్లు నా మాట నీకు అని అనే టైప్ లో ఉంది నాకు ఆన్సర్ రెస్పాన్స్ అంతా దారుణం అసలు చాలా చాలా దారుణం కొంచెం మీకు కొంచెం వర్షం తక్కువ ఉంది కనీసం లైటింగ్ ఏమైనా ఉంటే లైటింగ్ ఉంటే కనీసం అక్కడ ఒక ఒక బలమైన వస్తువు ఏదైనా ఉంటే కనీసం గ్లాస్ అన్న బ్రేక్ చేసేవాడి బ్యాక్ సైడ్ అద్దాం ఆల్రెడీ కొంచెం బ్రేక్ అయింది ఎవరైనా వస్తారని చూశాను బట్ అక్కడ కూడా ఇంజన్ ఉంది ఇంజన్ లో ఉంది ఇంజన్ ఉంది ఎందుకంటే ఒక బ్యాక్ సైడ్ ఇంజన్ ఉంది సో అక్కడ ఏమైనా బస్ అయితే మళ్ళీ నాకు రిస్క్ కదా అని నేను ట్రై చేస్తున్నా బట్ ఏమైనా ఏదైనా కూడా అనుకున్నా కానీ నేనేమనుకున్నా అంటే అక్కడ కూడా ప్యాసింజర్స్ ఉన్నారు కదా ఒక నేను ఏమైనా చేస్తే లైక్ అది నేను తగులుతాయా మళ్ళీ వాళ్ళు ఏమైనా బ్లీడ్ అయ్యి అక్కడ పడిపోతారా అదొకటి నేను అంటే నేను ఏమైనా గట్టితే రైతు కొంచెం బ్రేక్ లో ఉంది క్లాస్ సో అక్కడేమో తగిలి వాళ్ళకేమో తగిలి కింద పడిపోతే అక్కడే చనిపోతారు కదా అని చెప్పి నేను ఇంకా అదొక్కటి కొంచెం ఒక టెన్ సెకండ్స్ లేట్ చేశాను అంటే ఆ ఆలోచించాను ఆ ఆలోచనలో కొంచెం ఇంకొంచెం స్పీడ్ అప్ ఉంటే బాగుంటుండేమో బట్ అదే అండి నాకు కొంచెం వర్షం తగ్గినా కొంచెం లైటింగ్ కనీసం లైటింగ్ ఉన్నా కూడా యాక్చువల్లీ వెహికల్స్ అప్పటికే వచ్చేసాయి ఆ లైటింగ్ కూడా వర్షానికి పడట్ల బస్ మీద పడట్ల ఓన్లీ మంటలు కనబడుతున్నాయి కానీ బస్ లైటింగ్ కనబడట్లా అదే అండి ఎనీ హౌ చాలా మంచి పని చేశారండి మీకు చాతనైన సాయం చేసి కనీసం పది మందినో అంతకు మించినో కాపాడగలిగారు అట్లీస్ట్ మిగతా వాళ్ళది కూడా చేయలేకపోయారు కదా చూస్తూ వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు మీరే చెప్తున్నారు కళ్ళ ముందు వెళ్ళిపోతున్నారు అని చెప్పి కనీసం మానవత్వం లేకుండా బట్ మీరు ఏం ఆలోచించకుండా మీ గురించి కూడా ఆలోచించకుండా పరిగెట్టుకుంటూ వెళ్ళి మీరు అయిన సాయం చేశారు రియల్లీ గ్రేట్ అండి మీకు హ్యాట్స్ ఆఫ్ థ్యాంక్ యూ అండి జరిగింది సంఘటన మొత్తం కళ్ళకి కట్టినట్టు చెప్పారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ది వెరీ బెస్ట్ అండి జాబ్ ఏదో మీరు ఇంటర్వ్యూ కోసం అన్నారు కదా ఆల్ ది వెరీ బెస్ట్ అండి మీకు మంచి జాబ్ రావాలి మీరు కోరుకున్న జాబ్ అని నేను కూడా కోరుకుంటున్నాను